హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి ఇంక పిల్లలకైతే కొంచెం ఫీవర్గా ఉంది. అంటే పిల్లలు అంటే పిల్లలు కాదు, పెద్ద బాబుకి ఇంకా నిన్నటి నుంచి అయితే నీరసంగా ఉంది. నిన్న హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళాము, అయినా తగ్గలేదనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ ఇంకా స్కూల్ అయితే మానిపించేసాము. ఈరోజు సాటర్డే, నిన్న ఫ్రైడే తీసుకెళ్ళాము. సో ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టేసి ఇంకా ఈ పనులన్నీ ఇంకా చేసుకుంటాక లేకలేదనమాట. ఇంకా అట్లాగే కూర్చున్నాను. ఈ లోపైతే పాలు పొయ్యి మీద పెట్టేసుకున్నాను. అంతకంటే ముందు వేడి నీళ్ళు పెట్టుకుని తాగేసామన్నమాట నేను పిల్లలైతే. ఈ లోపైతే కొంచెం పాలు కాసిస్తాను కదా, కొంచెం పిల్లలకి కొంచెం టీకి అయితే తీసి సెపరేట్ చేస్తానమాట. టీలో కొంచెం టీ పొడి వేసేసి పంచదార వేసేసి ఇంకా పొయ్యి మీద పెట్టేస్తాను. ఈ లోపు కాగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మా పెద్ద బాబు ఇంకా పొ లేచి ఇంకా పడుకునే ఉన్నారు. ఇంకా మా వారు కూడా ఇంకా లేవలేదనమాట. ఈ లోపు అయితే టీ పెట్టి ఇచ్చేస్తాను ఇంకా ఆయన లేసేపాటికి. ఇలా ఎంతమందికి పొద్దున్నే లేవగానే టీ అయినా కాఫీ అయినా తాగి అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ తర్వాత అయితే పిల్లలు ఇంకా బ్రష్లు చేసేసి ఇంకా టిఫిన్ పెట్టేశాను వాళ్ళకైతే. ఇంకా మేము టీ కూడా తాగేసాము. తాగేసినాకైతే ఇంకా నేను కొంచెం టిఫిన్ చేసి పిల్లలకైతే పెట్టేస్తున్నాను. వాళ్ళకి వాళ్ళకి తినాలి అలవాటు పడుతుంది అనేసి ఇచ్చేసాను.